విజయసాయికి విషయం లేదు. కుమార్తెని దత్తత తీసుకున్నాడని పొట్టిసాయిరెడ్డి పూజకి పనికిరాని పువ్వా, పనికొచ్చే పువ్వా అనేది తేలాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి. సుదర్శన్ రెడ్డి డిఎన్ఏకి రెడీ అన్నాడు. మరి నువ్వెందుకు డిఎన్ఏకి రావడం లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఆనం వెంకటరమణారెడ్డి మాట్లాడారు.
ఇటువంటి మంత్రులు చాలా మంది కూడా ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు వీళ్ళందరూ. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడవాళ్ళ మీద చేసిన అరాచకాలు మంత్రులు గింత్రులు ఎవరున్నా సరే దయచేసి కంప్లైంట్ చేయండి, యాక్షన్ తీసుకుంటామని కూడా నేను మనవి చేస్తున్నా. నాకు కూడా పర్లేదు, డైరెక్ట్ గా అనితమ్మ గారికి ఒక ట్వీట్ ఒక మెయిల్ పెడితే కూడా చాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. Yes, who is the father అనేది తొందరగా తేలాలి. Who is the father of the child is the mystery. ఆ మిస్టరీ బయటికి వచ్చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. వెంటనే విజయసాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్ ఒప్పుకోవాలి, డిఎన్ఏ టెస్ట్ ఒప్పుకోవాలి. అప్పుడే గాని ఈ వివాదం సద్దుమనగదని కూడా నేను మనవి చేస్తాను. ఈరోజు ఆ ఎస్టీ కుటుంబానికి, శాంతి గారికి కానీ మదన్ మోహన్ కానీ వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసి వాళ్ళు సంతోషంగా వాళ్ళు ఉండాలని నేను మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక కుటుంబం విడిపోతే ఆ పిల్లలు ఎంత మనోవేదనలో గురి అవుతారో నాకు తెలుసు. నేను చూసిన కేసులు జరిగిపోయింది. ఈరోజు మదన్ మోహన్ గురించి మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఒక నవోదయ స్టూడెంట్ అంటే ఈరోజు నవోదయ స్కూల్స్ లో ఈరోజు వ్యక్తికి ఎంత క్యారెక్టర్ నింపి బయటికి పంపిస్తున్నారో మదన్ మోహన్ గారిని చూస్తే తెలుస్తుంది. ఎందుకు తెలుసా? ఈరోజు నేను 1,60,00,000 ఒప్పుకున్నాడంటే మదన్ మోహన్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసరు, ఆయన ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంది. అవునా కాదు? అయినా కూడా బయటకు వచ్చి చెప్పాడంటే hats off to his integrity, hats off Madan Mohan garu, hats off మీకు, హ్యాట్స్ ఆఫ్. అంటే మీ ఆనెస్టీకి, మీ ఇంటిగ్రిటీకి మీరు వచ్చి బయట చెప్పుకున్నారు చూడు, ధైర్యంగా మాట్లాడారు కదా, హ్యాట్స్ ఆఫ్ అని కూడా నేను మనవి చేస్తాను. సో మేమందరం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ క్రూషియల్ పాయింట్, పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడా? పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడా? డిఎన్ఏ టెస్ట్ లో తేలిపోతుంది. సో మేమందరం ఎంతో టెన్షన్ తో, నిజంగా వరల్డ్ కప్ లో కూడా అంత టెన్షన్ లేదు, ఈ రోజు అంత టెన్షన్ లో ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ విజయసాయి రెడ్డి పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడనే విషయం తొందరలో తేలాలని ఆ విజయసాయి రెడ్డి గారికి, అన్నా నువ్వు తప్పు చేయలేదన్నా నాకు తెలుసు. ఎందుకు తెలుసు అంటే నాకు తెలుసు అంటే. సో let us తప్పు చేయనోడు వచ్చి డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేస్తే అయిపోయింది. ఎంతసేపు? ఈరోజు పొద్దున్నే డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేసాము, ఎంటికి ఇచ్చిన ఒక ఇంటికి డిఎన్ఏ ఇచ్చేస్తే కరెక్ట్గా 2 hours 3 hours లో చెప్పేస్తాను. Yeah, any questions?
మొదలు
ఒక్క సెకండ్. ఈరోజు మీ జర్నలిస్టులకు కూడా ఒక విషయం చెప్పాలి, నాకు చాలా బాధగా ఉంది చెప్పాలి.
ఎన్నికల్లో ఓ పొట్టోడు పొట్టి సారాయిరెడ్డి నెల్లూరులో తిరిగాడు. నేను నెల్లూరోడిని నెల్లూరోడిని అనేవాడు. నెల్లూరోడైతే వైజాగ్లో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడని ప్రశ్నించారు. మదన్ మోహన్ అనే వ్యక్తి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి, కరెన్సీ నోట్లు ముద్రించి మింట్ సెంటర్లో పనిచేసేవాడని తెలిపారు. విజయసాయిరెడ్డి, సునంద తమకి 1,60,00,000 ఇచ్చారని మదన్ మోహన్ తెలిపాడన్నారు. అంత పెద్ద మొత్తం ఎందుకు ఇచ్చారో బయటికి రావాలని, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి సెంట్రల్ విజిలెన్స్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. మదన్ మోహన్ తన బిడ్డకి తండ్రి ఎవరని అడిగారని, ఆ పరిస్థితి ఎవరికీ రాకూడదని బిడ్డకి విజయసాయి తండ్రి అని చెప్పాడని, విజయసాయికి అంత సీన్ లేదని తెలిపారు. విజయసాయిపై సెంట్రల్ విజిలెన్స్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఇదేదో మిమ్మల్ని తిట్టడంలా, మీ అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం. ప్లీజ్, నెల్లూరు ప్రెస్ అయితే ఏమి, అమరావతి ప్రెస్ అయితే మేమందరం అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం, అందరూ ఏ ఛానల్ అయినా కానీ. సో నాకు నిజంగా ఆ విధంగా మిమ్మల్ని మాట్లాడుతుంటే నాకు చాలా బాధ కలిగింది. సో నేను చెప్పాల్సి వస్తుంది. Yeah, any questions?
రాజకీయ నాయకులు జర్నలిస్టులు అంటే ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉంటారు. అధికారంలో లేనప్పుడు జర్నలిస్టులు కావాలంటారు, అధికారంలో ఉన్న తర్వాత చులకన భావం ఉంటుంది. అయితే మీరు అన్నట్లు జర్నలిస్టులు మనసాక్షిని చంపుకొని ఆత్మాభిమానం చంపుకొని గమనం ఉండటం లేదు. మీరు మాటల్లో చెప్తే మేము అది పెన్నులో చూపిస్తాం ఇక్కడ ఏమేమి వాస్తవాలు.
నేను అనింది, నేను చెప్పింది ఏంటంటే అతను వాడిన భాష నాకు నచ్చలే మీ మీద.
దయచేసి అని చెప్పి మేము అక్కడే తిరగబడి ఇది చేయలేదు.
అది తిరగబడవల్ల మనం we should counter it, it's not correct.
అది దాన్ని.
ఎందుకంటే రేపు ఇంకొకటి అదే చేయకూడదు, it's not correct. ఇప్పుడు జర్నలిస్టులు అంటే ఎవరు? అందరూ ఉద్యోగాలు చేసేవాళ్లే, చదువుకొని వచ్చిన వాళ్ళే, జర్నలిజం స్కూల్స్కి పోయి వచ్చిన వాళ్ళే, నేను చిన్నోళ్ళు కాదు కదా. సో ఎనీవే, నేనే నెగిటివ్గా చెప్పటం లేదు, కానీ నాకు బాధ వేసింది కాబట్టి నేను చెప్పడం. ఇంకెనీ మోర్ క్వశ్చన్స్? ఎవరితో వెళ్ళారు అనే విషయం బయటికి రావాలి.
కొలంబియా, COLO Colombia, LUMBIA, కొలంబియాకి ఎవరితో వెళ్ళావు? నేను అడగటంలా, మదన్ గారు అడుగుతున్నారు. నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు నాకైతే, నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలియదు, కానీ కొలంబియా విషయం బయటికి రావాలి. అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు. ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్ లో చాలా క్లారిటీ వచ్చేస్తుందని కూడా మనం చూస్తాం. ఒక ఎస్టీ మహిళని ఇష్టం వచ్చినట్టు మీరు వైజాగ్ లో మీరు భూదందా చేసేదానికి ఆమె పావులాగా వాడుకుంటారా? పాపం పావులాగా వాడుకుంటారా? మనిషినైనా అడుగుతున్నా, బ్లాక్ మెయిల్ చేస్తారా అని నేను అడుగుతున్నాం. ఈరోజు ఎవరు ఇరుక్కున్నారు? ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం, ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది. ఎవరు రోడ్డు మీదకి వచ్చారు? నువ్వు వచ్చావా? వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉన్నారు ఈరోజు. వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వులు పాలవుతున్నారు. నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం, ఇద్దరు ఆడపిల్లలు ఉండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారయ్య గారిని కూడా నేను మీకు మనవి చేస్తాను. ఇంకొక విషయం, కొలంబియా సరే అది పక్కన పెడతాం, అది కూడా బయటికి రావాలి. ఎవరితో వెళ్ళాడు కొలంబియాకి? ప్రెస్ మీట్ మొదలైంది. ఆయన ప్రభాకర్, ఏం ప్రభాకర్ ఆయన? జూపిడి ప్రభాకర్, రాజ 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 మార్తాండ శ్రీ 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 పొట్టి సారాయి రెడ్డి అని ఆయన చెప్పడం, ఆయన తొక్కలో ఒక ఇంట్రడక్షన్ ఇవ్వడం, ఈయన వచ్చి అవతల కూర్చొని మాట్లాడడం. మేము అడిగేది ఒకటే, అడిగింది ఎవర్రా? ఒరే సాయి, ఒరే అని నేను ఎందుకు అంటున్నాను తెలుసా? నువ్వు ప్రెస్ మీద మాట్లాడిన భాష అదే భాష ఇప్పుడు వాడుతున్నావు కాదురా. రే సాయిగా, ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు? ఆ తండ్రికి బిడ్డ నువ్వు అని ఆయన అన్నాడు ప్రెస్ మీట్. నేను అన్నా, మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా? ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని. అంటే వైసీపీ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి మీద కుట్ర పందేరని విజయసాయి రెడ్డి చెప్తున్నాడు. అవునా కాదా? నేను చెప్పరా, విజయసాయి రెడ్డి చెప్పాడు. సరే, అది పక్కన పెడదాం. సాంబడు టీవీ పై సాంబడు, ఏరే మీ ఇంట్లో పనుడా? చెప్పు తెగద్దు నాయాలా. ఎవరనుకున్నావు సాంబశివరావు అంటే? ఎవరు సాంబశివరావు గారు? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో ఎవరినైనా సాంబశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు. నేను గుర్తుపడతాడు పుట్టిన.
వికే వెంకటకృష్ణ గారు వికే వాడు వికే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి అంటే వికే వెంకటకృష్ణ గారు డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలా? దేనికి?